అష్టాదశ శక్తిపీఠాల్లో శాంకరీదేవి శక్తిపీఠం మొదటిది. ఈ శక్తిపీఠం పొరుగుదేశం పురాణాల్లో సింహళి ద్వీపం అని పిలువబడే శ్రీలంకలో ఉండేదని పూర్వీకులు చెప్పేవారు. శాంకరీదేవిని మహర్షులు వనశంకరి అని కూడా పిలిచేవారు. వనం అంటే నీరు, అడవి అనే అర్థం వస్తుంది. శాంకరీదేవి వెలిసిన లంక చుట్టూ నీరు ఉంటుంది. ఏ విధంగా చూసినా వనశంకరీదేవి లంకా శక్తిపీఠంగానే భావించాలి. ఈ తల్లి రాక్షస గుణాలను సంహరించి ధర్మాన్ని రక్షిస్తూ భక్తులను పాలించేది. దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు దేవతలందరినీ ఆహ్వానించి శివపార్వతులను పిలవలేదు. అయినా పార్వతీదేవి శివుడు వారించినా వినకుండా ప్రమథగణాలను వెంటబెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ అవమానానికి గురైంది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యోగాగ్నిలో భస్మమైంది. ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీ వినియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండి తన జగద్రక్షణ కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థనలు మన్నించి విష్ణువు సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు. సతీదేవి శరీర భాగాన్ని